వల్లి తన రూమ్లోనికి వచ్చి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అయ్యయ్యో, అమూల్య విషయంలో ప్రేమకైతే కాస్త డౌట్ వచ్చేసింది నా మీద. ఇప్పుడు ఏం చెయ్యాలో నాకు అర్థం కావటం లేదే దేవుడా, ఏంటి ఇలాంటి చిక్కుల్లో పడేసావు నన్ను అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి అయితే ప్రేమ అప్పుడు మందు తాగేసి నన్ను ఎలా చితగ్గొట్టిందో అలాగే ఇప్పుడు కూడా జరుగుతుందా ఏంటా, నాకైతే చాలా భయం వేసేస్తుంది. ఏం చెయ్యాలో కూడా నాకు అర్థం కావటం లేదు. నన్ను తను చంపినా చంపేస్తుంది, అలా అంత కోపం మీద ఉంది. ఇప్పుడు ఏం చెయ్యాలరా భగవంతుడా అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లికైతే అవును కదా, ఈ ఇంట్లో తాగేది మామయ్య మాత్రమే, ఆ మందు బాటిల్నే నేను దాచేస్తే అసలు ప్రేమకు వాసన కాదు కదా, ఏమీ రాదు. అందుకే నేను ఎలాగైనా సరే మామయ్య గారి బాటిల్స్ అన్నింటినీ ఇంట్లో నుండి తీసేసి దాచేయాలి, లేదంటే ప్రేమ ఆ మందు తాగేసి నా మీద విరగబడుతుంది, నేను తట్టుకోలేను తనని అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళ మామయ్య తాగే మందు బాటిల్ దగ్గరికి అయితే వెళ్తూ ఉంటుంది. ఇంతలో ఆ డోర్ను ఓపెన్ చేసి అందులో ఉన్న బాటిల్స్ని చూస్తూ ఉంటుంది. ఇదేంటిది ఇన్ని బాటిల్స్ ఉన్నాయి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఒక సంచిని తీసుకొని ఆ బాటిల్స్ అన్నింటినీ అయితే ఆ సంచిలోకి వేసేస్తూ ఉంటుంది. ఇప్పుడు కదా అసలైనది, ఈ బాటిల్స్ అన్నింటినీ దాచేశాను, ఇప్పుడు ప్రేమ నన్ను ఏమీ చెయ్యలేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ తనకి తనే ధైర్యం చెప్పుకుంటూ ఉంటుంది. ఎలా అయితేనేమి నేను చేయాల్సింది అనుకున్నాను అదే చేసేసాను కదా అని చెప్పేసి అయితే ఆ బాటిల్స్ని పట్టుకొని తన రూమ్ లోపలికైతే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో రామరాజు మందు తాగుతూ ఉంటాడు. అక్కడికి వాళ్ళ బావ వచ్చి, బావ నాకు కూడా ఒక మందు కొంచెం కాస్త మందు వేస్తావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు మాత్రం చాలా తప్పు కదరా ఇది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ బావ మాత్రం తప్పు అయితే అయ్యింది, కాస్తైనా వెయ్యి బావ, నేను నాకు కూడా తాగాలి అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అంటూ చాలా బ్రతిమలాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు అయితే సరే ఆ ఆ రూమ్లో ఉన్నాయి కదా ఆ బ్రాక్లో ఆ కాస్త బాటిల్ తెచ్చుకొని నువ్వు కూడా తాగైతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళ బావ అయితే చాలా సంతోషంగా అక్కడికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో ఆ డోర్ ఓపెన్ చేసి చూస్తే ఒక్క బాటిల్ కూడా లేకపోవటంతో షాక్ అయిపోతూ ఉంటాడు. ఇదేంటిది ఒక్క బాటిల్ కూడా లేదు, బావ మొత్తం తాగేశాడా ఏంట, గట్టిగా నిలదీస్తాను ఉండు అని చెప్పేసి అయితే అనుకుంటూ రామరాజు దగ్గరికి వస్తాడు.